మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. జాతీయ సార్వత్రిక ఎన్నికలకి ఒకటి రెండు రోజుల్లోనే నగారా మోగేటువంటి అవకాశం ఉంది. అలానే క్షేత్రస్థాయి నివేదికలు తీసుకొచ్చేటువంటి బిజీలో అనేక సర్వే సంస్థలు ఉన్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అలానే ఒడిశాలో కానీ, అరుణాచల్ ప్రదేశ్లో కానీ, సిక్కింలో కానీ అసెంబ్లీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. తాజాగా ఎన్నికల కమిషన్ చేసినటువంటి ప్రకటన ప్రకారం చూస్తే జమ్మూ కాశ్మీర్లో కూడా అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ ఈ ఎన్నికలతో పాటే జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక జాతీయ సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు? ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అత్యంత కీలకమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో గెలుపు ఎవరిది కాబోతుంది? ఈ అంశం పైన అనేక అంచనాలు ఉన్నటువంటి పరిస్థితి. ఒకసారి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ సర్వేలన్నిటికీ కూడా చెక్ పెట్టేటువంటి అవకాశం ఉంది. అయితే తాజాగా మరొక సర్వే వెలువడినటువంటి పరిస్థితి. ఈ సర్వే ఏం చెబుతోంది? జాతీయ స్థాయిలో ఎవరి చేతిలోకి అధికారం వెళ్ళబోతుంది? అలానే ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయి? ఎందుకంటే రెండు మూడు రోజుల క్రిందటే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం janasena కూటమితో కలిసింది. అక్కడ ఎన్డీఏ కూటమి ఆవిర్భవించినటువంటి పరిస్థితి. ఎన్డీఏ కూటమి వర్సెస్ వైఎస్ఆర్సీపీలో ఎవరిది పై చేయి కాబోతుంది? అలానే ఈ సర్వేకి సంబంధించి జరిగినటువంటి ప్రక్రియ అంతా ఒక ఎత్తు, ఫైనల్గా బీజేపీ కూటమిలో చేరితే జరగబోయేటువంటి పరిణామాలు ఏంటి? ఈ అంశం పైన కూడా ఈ సర్వే ద్వారా ప్రత్యేకంగా డేటా సేకరించినట్టుగా ఆ సంస్థ తెలుపుతోంది. ఏంటి ఆ సర్వే, ఆ వివరాలు ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జాతీయ స్థాయిలో అనేక సర్వేలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ జాతీయ ఎన్నికలకు సంబంధించి జన్మత్ పోల్స్ సంస్థ ఒక సర్వే రిలీజ్ చేసింది. తాజాగా ఈ సర్వే డేటాను బట్టి చూస్తే కనుక దేశవ్యాప్తంగా ఎవరి ప్రభావం ఎక్కువగా కనబడబోతోంది అనేటువంటి అంశాలని ఇందులో విశ్లేషించేటువంటి ప్రయత్నం చేసింది. ఇది ఎక్కువగా ఉత్తరాదికి సంబంధించినటువంటి సంస్థ, అలానే రాజస్థాన్ బేస్డ్గా కార్యకలాపాలు నిర్వహించేటువంటి సంస్థ జన్మత్ పోల్స్ అనేటువంటి సంస్థ ఈ డేటాను రిలీజ్ చేసింది. ఈ రిలీజ్ చేసినటువంటి డేటాని ముందుగా జాతీయ స్థాయిలో ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయో, ఎలా విశ్లే ఎలాంటి విశ్లేషణ చేస్తుందో మనం చూద్దాం. అలానే రాష్ట్రాల వారీగా కూడా డేటా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది హర్యానాకి సంబంధించినటువంటి రిపోర్ట్. ఇక్కడ మనం తాజాగా ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి తాజా రిపోర్ట్ ఇది హర్యానాకి సంబంధించినటువంటి రిపోర్ట్. ఇలానే అన్ని రాష్ట్రాలకు కూడా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్కి అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనేటువంటి అంశం పైన కూడా ఈ సర్వే తెలియజెప్పినటువంటి పరిస్థితి. ఇది ఓవరాల్గా దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి జన్మత్ పోల్స్ ఇచ్చినటువంటి డేటా ఇది. మొత్తం ఐదు వందల నలభై మూడు సీట్లకు సంబంధించినటువంటి ఓటింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే జన్మత్ పోల్స్ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి ఇచ్చినటువంటి డేటాను మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇందులో మొత్తం దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు నియోజకవర్గాలకి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇందులో ఖచ్చితంగా బీజేపీకి సంబంధించినటువంటి బలం, ఎందుకంటే బీజేపీని ప్రత్యేకంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి బీజేపీ ఇక్కడ అధికారంలోకి వచ్చేటువంటి క్రమంలో ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది అనేటువంటి విషయం పైన చాలా క్లియర్గా ఈ రిపోర్టు ఒక డేటాని ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. ఆ డేటాని బట్టి మనం ఒకసారి పరిశీలనలోకి తీసుకొని చూస్తే కనుక దేశవ్యాప్తంగా ఎవరి బలం ఎంత అనేటువంటి విషయాన్ని కూడా తేల్చి చెప్పేటువంటి వాతావరణం ఈ డేటాను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
లోక్సభ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి డేటా మొత్తం ఐదు వందల నలభై మూడు సీట్లకి ఓటింగ్ జరిగితే బీజేపీ బీజేపీగా ఎన్డీఏగా కాదు, ఇది ఓన్లీ బీజేపీగా మూడు వందల ఇరవై ఆరు నుంచి మూడు వందల ఇరవై ఎనిమిది సీట్లు గెలవబోతోంది. అంటే అధికారంలోకి మళ్ళీ వచ్చేది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వమే అనేటువంటి సంకేతాలు ఈ రిపోర్ట్ చాలా క్లియర్గా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ బీజేపీ అఖండమైనటువంటి మెజారిటీ, అంటే మూడు వందల ఇరవైకి పైగా సీట్లు అనేది గత ముప్పై నలభై ఏళ్లలో అతిపెద్ద మెజారిటీగా చూడాల్సి ఉంటుంది. ఓవరాల్గా జాతీయ స్థాయిలో పెద్ద ఎక్కువ మెజారిటీ సాధించింది రాజీవ్ గాంధీ ఆధ్వర్యంలో జరిగినటువంటి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి ఎన్నికలు. కానీ ఈసారి బీజేపీ ఒక టార్గెట్ పెట్టుకుంది, ఎన్డీఏగా నాలుగు వందల మార్కు దాటాలి, అలానే బీజేపీగా మూడు వందల డెబ్బై సీట్లు సాధించాలని. జన్మత్ పోల్స్ చెప్తున్నటువంటి డేటా ప్రకారం చూస్తే బీజేపీ మూడు వందల ఇరవై ఆరు, మూడు వందల ఇరవై ఎనిమిది అంటే మూడు వందల ముప్పై సీట్లు దాటేటువంటి పరిస్థితి కనిపించడం లేదని చెప్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీగా ఎన్నికలకి సంబంధించి కాంగ్రెస్ పార్టీగా సాధించేటువంటి సీట్లు కేవలం నలభై మూడు నుంచి నలభై ఐదు సీట్లు మాత్రమే. అంటే కాంగ్రెస్ పార్టీ ఫేట్లో నో చేంజ్ అనేటువంటి ఈక్వేషన్ని ఈ మాట చెప్తుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా దాదాపు నలభై ఐదు నుంచి నలభై ఆరు సీట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి కొన్ని సర్వేల్లో కొంత పుంజుకునే అవకాశం ఉంది, అరవై సీట్ల వరకు చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ జన్మత్ పోల్స్ ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూస్తే కాంగ్రెస్ పార్టీ పెద్దగా పుంజుకునేటువంటి అవకాశాలు కనిపించడం లేదనేటువంటి మాట చెబుతున్నటువంటి పరిస్థితి. ఇక జాతీయ స్థాయిలో ఇతర పార్టీలు ఎన్డీఏలో చేరకుండా విడిగా ఉన్నటువంటి పార్టీల డేటాను కూడా ఇక్కడ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో చూస్తే వైఎస్ఆర్సీపీ పంతొమ్మిది నుంచి ఇరవై స్థానాలను గెలుచుకునేటువంటి అవకాశం ఉంది. అంటే జాతీయ స్థాయిలో మూడో స్థానంలో వైసీపీ నిలుస్తుంది అనేటువంటి సంకేతాలు ఇప్పుడు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి స్థానం ప్రకారం చూస్తే వైసీపీ మూడు నాలుగు స్థానాల్లోనే ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇరవై రెండు లోక్సభ సీట్లు గెలుచుకున్నాను. వచ్చే ఎన్నికల్లో ఒక రెండు మూడు సీట్లు తగ్గుతాయి, కానీ ఈ ఎన్నికల్లో రెండు మూడు సీట్లు తగ్గుతాయి, కానీ పంతొమ్మిది నుంచి ఇరవై లోక్సభ స్థానాలు గెలవబోతుంది వైఎస్ఆర్సీపీ అనేటువంటి మాట చెప్తుంది. కాబట్టి ఈ డేటాను బట్టి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆ డేటా కూడా సపరేట్గా ఇచ్చారు కాబట్టి అది కూడా మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. తర్వాతి స్థానంలో తృణమూల్ కాంగ్రెస్ ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు స్థానాల్లో ఉండేటువంటి అవకాశం ఉంది. తృణమూల్ కాంగ్రెస్ కూడా మూడు నాలుగు స్థానాల్లో పోటీ పడేటువంటి ఛాన్సెస్ ఇక్కడ కనిపిస్తుంది. తృణమూల్ కాంగ్రెస్ని ముఖ్యంగా బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్కి అడ్డుకట్ట వేయాలని బీజేపీ అనేక వ్యూహాలు పన్నుతున్నటువంటి పరిస్థితి ఉంది. బట్ అక్కడ టీఎంసీని ఆపడం అసాధ్యం అనేటువంటి మాటని ఈ సర్వే చెబుతున్నటువంటి పరిస్థితి. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ ఏడు నుంచి ఎనిమిది స్థానాలు దక్కించుకోబోతుందని సర్వే చెబుతుంది. బీజేడీ, బీజూ జనతాదళ్ పది నుంచి పదకొండు స్థానాలు దక్కించుకోబోతుంది అనేటువంటి మాటని ఈ పార్టీ ఈ సర్వే చెబుతుంది. ఇక తెలుగుదేశం Janasena కలిపి, ఎందుకంటే తెలుగుదేశం ప్లస్ టీడీపీ ప్లస్ పెట్టారు కాబట్టి మూడు నాలుగు సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే తాజాగా మారినటువంటి పరిణామాల ప్రకారం చూస్తే కనుక ఇటు బీజేడీ, తెలుగుదేశం ఈ రెండు పార్టీలు కూడా ఎన్డీఏతో భాగస్వామి పక్షాలుగా మారినటువంటి పరిస్థితి. అంటే ఈ రెండు సీట్లు లెక్క కూడా వేసుకుంటే ఒక పదిహేను సీట్లు ఇక్కడ ఎన్డీఏకి పెరిగినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీల పైన ఇంకా ఈ సర్వే సమగ్రంగా చేయలేదు అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఎందుకంటే ఎన్డీఏ కనుక ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు వచ్చినటువంటి డేటా ప్రకారం ఈ సర్వే చేసినటువంటి ప్రచారం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల కూటమి పైన కూడా సర్వే చేసినట్టు చెప్తున్నారు. కానీ ఇక్కడ తెలుగుదేశాన్ని సపరేట్గా చూపించినటువంటి పరిస్థితి, అలానే ఒడిశాలో భారత బీజు జనతాదళ్ని సపరేట్గా చూపించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కూటమి పరంగా ఇందులో వేసినటువంటి అంచనాలు అంత సహేతుకంగా లేవు అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఓవరాల్గా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనేటువంటి ఈక్వేషన్లో కనుక ఈ సర్వేను చూస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ కంటే బీజేపీ మెరుగైనటువంటి స్థితిలో ఉందనేటువంటి సంకేతాలు జాతీయ ఎన్నికల్లో చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది జన్మత్ సర్వే ఇచ్చినట్టు, జన్మత్ పోల్స్ ఇచ్చినటువంటి డేటా. అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి చర్చను కూడా ఇందులో పెట్టారు. ఎందుకంటే రాష్ట్రాల వారీగా కొన్ని అంశాలని పొందుపరిచినటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డేటా ఏ విధంగా ఇచ్చారో కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డేటా. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందనేటువంటి విషయంలో జన్మత్ సర్వే ఇచ్చినటువంటి డేటా. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు సంబంధించినటువంటి ground report as on today అంటే మార్చి పదమూడవ తేదీ నాటికి వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం వీళ్ళు చెప్తున్నటువంటి డేటా. వైఎస్ఆర్సీపీ ఇక్కడ నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై రెండు స్థానాలు దక్కించుకోవడం ద్వారా అధికారంలోకి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేటువంటి మాటని చాలా క్లియర్గా జన్మత్ పోల్స్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వైసీపీదే అధికారం అనేటువంటి మాటని ఈ సర్వే సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే Janasena, తెలుగుదేశం, బీజేపీ ఇక్కడ మాత్రం మూడు పార్టీల్ని కూటమిగా పెట్టినటువంటి పరిస్థితి. అంటే ఓవరాల్ సర్వేలోనేమో వేరువేరుగా చూపించారు, ఇక్కడ మాత్రం కూటమిగా పెట్టినటువంటి పరిస్థితి. సో ఈ మూడు పార్టీలు కలిస్తే కూడా నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క సీట్లు మాత్రమే దక్కించుకునేటువంటి అవకాశం ఉంది. అంటే అధికారం రాదు అనేటువంటి సంకేతం ఇక్కడ ఈ డేటా ప్రకారం చూపిస్తున్నారు. అంటే ఓవరాల్గా ఇక్కడ సర్వే నుంచి చెప్తున్నటువంటి అంశాలు చూస్తే కనుక ఓవరాల్గా ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది క్షేత్రస్థాయిలో. అయితే ఎన్ని నియోజకవర్గాల్లో చేశారు, ఎన్ని శాంపిల్స్ తీసుకున్నారు, ఎలాంటి డేటా అంటే వర్గాల వారీగా ఎవరి నుంచి అభిప్రాయాలు సేకరించారు, ప్లస్ ఏ సమయం నుంచి ఏ సమయానికి సర్వే చేశారనేటువంటి వివరాలని ఇంకా ఈ సర్వే సంస్థ వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఓవరాల్గా భాగాలు భాగాలుగా ఒక్కొక్క చోట ఒక్కొక్క డేటా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే తెలంగాణకి సంబంధించినటువంటి ప్రొజెక్షన్స్, గత ఎలక్షన్స్లో తెలంగాణకి సంబంధించి ఇచ్చినటువంటి ప్రొజెక్షన్స్ ఈ సర్వే కరెక్ట్ అయినాయి అనేటువంటి మాటని ఇందులో క్లెయిమ్ చేశారు ఈ సర్వే రిపోర్ట్లోనే. ఎందుకంటే ఇది ట్విట్టర్లో షేర్ చే ఎక్స్ ఎక్స్లో షేర్ చేసినటువంటి డేటా, ఇందులో మొత్తం ఒకేసారి ఇచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి పాయింట్లు పాయింట్లుగా ఇచ్చినటువంటి పరిస్థితి. తెలంగాణలో టుడే సత్తా బజార్ అనేటువంటి పేరుతో చేసినటువంటి జన్మత్ పోల్స్ సర్వే ట్వంటీ త్రీకి సంబంధించి, అంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వీళ్ళు ఇచ్చినటువంటి డేటా కాంగ్రెస్ పార్టీ అరవై మూడు నుంచి అరవై ఐదు, బీఆర్ఎస్ పార్టీ నలభై ఐదు నుంచి నలభై ఏడు, అలానే బీజేపీ ఐదు నుంచి ఆరు, ఎంఐఎం ఐదు నుంచి ఏడు ఈ డేటా ఇచ్చారు. కాబట్టి కాంగ్రెస్ ఇక్కడ అధికారంలోకి వచ్చింది కాబట్టి మా సర్వే కరెక్ట్ అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మనం ఒరిజినల్ ఫిగర్స్ కనుక చూస్తే కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు ప్లస్ మిత్రపక్షం ఒకటి అరవై ఐదు వచ్చినటువంటి పరిస్థితి, దాదాపుగా ఇక్కడ వేసినటువంటి అంచనాకి సమానమైనటువంటి పరిస్థితి వచ్చింది. ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చూస్తే ముప్పై తొమ్మిది స్థానాలు మాత్రమే బీఆర్ఎస్కి వచ్చింది. ఇక్కడ నలభై ఐదు నుంచి నలభై ఏడు వరకు ప్రొజెక్ట్ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి అక్కడ రాంగ్ అంటే కొంత తేడా వచ్చింది, ఒక ఐదారు సీట్లు ఏడు సీట్లు దగ్గర దగ్గర తేడా వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక బీజేపీకి సంబంధించి ఐదు నుంచి ఆరు సీట్లను అంచనా వేశారు. అయితే బీజేపీ ఎనిమిది స్థానాల్ని తెలంగాణలో దక్కించుకున్నటువంటి పరిస్థితి, అంటే ఒక రెండు సీట్లు బీజేపీకి ఎక్కువే వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఎంఐఎంకి సంబంధించి ఐదు నుంచి ఏడు సీట్లు అన్నారు, ఏడు సీట్లు వాళ్ళకి ఎనిమిది సీట్లు వచ్చినటువంటి పరిస్థితి ఎంఐఎంకి ఉంది. ఓవరాల్గా నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి డేటా ఇది. అయితే ఓవరాల్గా ఒక చిన్న minor corrections one two percent variations మినహా మిగతా అంతా కూడా తమ డేటా ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి పోల్స్ విషయంలో సక్సెస్ అయింది అనేటువంటి విషయాన్ని ఈ జన్మత్ పోల్స్ చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా అదే వ్యూహంతో అదే అంచనాతో ఈసారి వేసినటువంటి అంచనాలు కరెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి మాట చెప్తున్నారు. ఆ క్రమంలోనే వైఎస్ఆర్సీపీకి నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై రెండు సీట్లు, అలానే టీడీపీ బీజేపీ Janasena కూటమికి సంబంధించి నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క సీట్లు ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశం ఉంటుందనేటువంటి మాట జన్మత్ పోల్స్ సంస్థ తెలియజేస్తుంది. కాబట్టి ఇంకా చాలా చేంజెస్ జరిగినాయి గ్రౌండ్లో చూస్తే కనుక చాలా మార్పులు జరిగినాయి. ఆ మార్పులు కానీ, అలానే సీట్ల బదలాయింపు విషయంలో కానీ, అభ్యర్థులు నిలబెట్టేటువంటి క్రమంలో కానీ, ఓటరు నాడిని ఏ విధంగా పట్టుకునేటువంటి అవకాశం, ఎందుకంటే టూ ఎర్లీ ఇది చెప్పడానికి. ఇంకా ఎలక్షన్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ ముప్పై రోజుల పాటు జరిగేటువంటి పరిణామాలు చాలా కీలకమైనటువంటివి. ఇప్పటివరకు విపక్షాల వైపు నుంచి గేమ్ అసలు స్టార్ట్ అవనట్టుగానే మనం చూడాలి. జస్ట్ కూటమి డిసైడ్ అయింది కాబట్టి నెక్స్ట్ వాళ్ళు ఎటువంటి మేనిఫెస్టోస్ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల్ని ఒప్పించేటువంటి క్రమంలో కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను గురించి ఎక్కువ చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీ తన ప్రధాన ఎజెండా ఏ విధంగా పెట్టబోతుంది, బీజేపీ Janasena టీడీపీ ఏ ఎజెండాతో ప్రజల్లోకి వెళ్ళబోతుంది, దానికి కౌంటర్ చేసేటువంటి క్రమంలో కొత్తగా మేనిఫెస్టోని ఇచ్చేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అనేది కూడా ఆసక్తికరమైనటువంటి పరిణామాలు అయ్యేటువంటి అవకాశం ఉంది. సో గ్రౌండ్లో ఉన్నటువంటి డేటాను బట్టి చూస్తే విపక్షాలకు అంత కేక్ వాక్ అయితే కాదు. అలానే అధికార పక్షం ఒక టఫ్ ఫైట్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉంది అనేటువంటి ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా. కాబట్టి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో జరగబోయేటువంటి ఈ నెల రోజుల పరిణామాలు ఎన్నికలని ప్రభావితం చేసేటువంటి పరిణామాలుగా మనం చూడాల్సి ఉంటుంది. అన్నిటికీ మించి ఎగ్జిట్ పోల్స్లో ఒక అంచనాకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జన్మత్ పోల్స్ ఇచ్చినటువంటి డేటా ఇది. ఇక ఆంధ్రప్రదేశ్ ఓటర్ నాడిని పట్టుకోవడంలో ఏ పార్టీ సక్సెస్ అవుతుందో వెయిట్ చేసి చూడాల్సిందే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.